ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో దక్షయజ్ఞ ప్రారంభము అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మొన్నటి ఘట్టంలో తెలుసుకున్నాం కదా, దక్షుడు మాత్రం శివద్రోహమే లక్ష్యంగా గలవాడై శివభక్తులు నిందించుడే ధ్యేయంగా పెట్టుకుని శివద్వేషమయ్యాడు. ఈ ఘట్టంలో సూతుడు ఉత్సాహంతో మునుడికిలా చెప్పసాగాడు. తపోధనులారా, దక్షయజ్ఞగాథను చెబుతున్నాను వినండి. ఒకప్పుడు దక్ష ప్రజాపతి కనఖలా తీర్థంలో గొప్ప యజ్ఞాన్ని ప్రారంభించాడు. సర్వులను ఆహ్వానించాడు. అందరూ శివమాయా మోహితులై ఋషులు, దేవతలు, ఇంకా అనేక మంది భార్య పిల్లలతో ఆనందంగా విచ్చేశారు. అగస్త్యుడు, కాశ్యపుడు, అత్రి, వామదేవుడు, భృగువు, దధీచి, వ్యాసుడు, భారద్వాజుడు, గౌతముడు, పైలుడు, పరాశరుడు, గర్గుడు, భార్గవుడు, కకపుడు, సితుడు, సుమంతుడు, త్రికుడు, కంకుడు మరియు వైశాంపాయనాది మహర్షులు కూడా విచ్చేసి ఉన్నారు. సర్వదేవగణాలు కూడా వచ్చారు. లోకపాలురు కూడా వచ్చారు. ఉపదేవగణాలు, దిక్పాలకులు మహా ఉత్సాహంతో నిజవాహనారూఢులై వచ్చి ఉన్నారు. సత్యలోకం నుండి బ్రహ్మను, వైకుంఠం నుండి విష్ణువును ప్రార్థించి గొప్ప ఆదరణతో వెళ్ళి తీసుకుని వచ్చాడట దక్షుడు. సహస్రరూపుడైన అగ్ని స్వయంగా ఆవిర్భావాలను స్వీకరించడానికి వచ్చాడు. సాక్షాత్తు సుందరాకారుడైన యజ్ఞపురుషుడు స్వయంగా ఉపవిష్టుడయ్యాడు, అనగా అక్కడే కూర్చుని ఉన్నాడు. విశ్వకర్మ తన నైపుణ్యం చేత అనేక దివ్య భవనాలను నిర్మించి ఉన్నాడు. వచ్చిన వారందరికీ దక్షుడు వాటిలో నివాసాన్ని ఏర్పాటు చేశాడు. దిక్పాలకులు ఆయుధపాణులై ద్వారపాలక స్థానాలలో నిలిచి ఉన్నారు. 18,000 మంది ఋత్విక్కులు హోమం చేశారు. 64,000 దేవర్షుడు ఉద్గాతృస్థానాలను అలంకరించారు. అంతే సంఖ్యలో ఆధ్వర్యులు, హోతులు ఉపస్థితులయ్యారు, అనగా వారు కూడా కూర్చుని ఉన్నారు. విష్ణువుకి అధ్యక్ష స్థానంలోనూ పితామహుడిని బ్రహ్మస్థానంలోనూ ఉండి యజ్ఞాన్ని మహాఉత్సవంగా నడిపిస్తున్నారు. నారదాది ఋషులు, సప్తర్షులు, గంధర్వులు, విద్యాధరులు, సిద్ధులు, ద్వాదశాదిత్యులు, నాగులు, ద్విదర్శులు, రాజర్షులు, దేవర్షులు, వసువులు, రాజులు, మంత్రులు వీరందరినీ కూడా పిలిచారు దక్షుడు.
వీరందరూ కూడా పిలిచారట దక్షుడు. దీక్షితుడై రక్షాబంధనోత్సవాన్ని నిర్వర్తించి స్వస్తి పుణ్యాహవచనాన్ని చేసిన దక్షుడు భార్యతో కూడి మిక్కిలి ప్రకాశించాడు. దోషదర్శి అయిన దక్షుడు శంభుని కపాలధారి కనుక యజ్ఞ అర్హత లేదని నిశ్చయించి సతీ శంకరుల యజ్ఞానికి ఆహ్వానించారు. ఇంతలో శివభక్తుడైన దధీచి మహర్షి అక్కడకు శంకర ప్రభువు కనిపించకపోవడంతో ఉద్విగ్నుడై అనగా ఆశ్చర్యపోతూ ఇలా అంటున్నాడట. ఓ దేవర్షి ప్రముఖులారా, నా మాట వినండి. ఈ యజ్ఞ మహోత్సవానికి శంభుడు ఎందుకు రాలేదు? మునులు, లోకపాలురు, సకల దేవతలు వచ్చారు కదా, శంభుడొక్కడే ఎందుకు రాలేదు? సుఖాలు శుభాలు ఎవని వల్ల కలుగుతాయని వేద విధులు చెబుతున్నారు. అట్టి శ్రీవర్ధనుడు, నీలకంఠుడు, పురాణ పురుషుడైన శంకరుడు ఇక్కడికి ఎందుకు కనిపించడం లేదు అన్నాడు. ఓ దక్ష, ఎవరిని పొంది అమంగళాలు కూడా మంగళాలు అవుతాయో, తన 15 నేత్రాలతో చూచిన మాత్రాన సర్వము పవిత్రీకృతమవుతుందో అట్టి శివుణ్ణి వెంటనే విష్ణువు చేత గాని లేదా విధాత చేత గాని ఆహ్వానింపచెయ్యి. సతి సమేతంగా సర్వ ప్రయత్నాలను చేసి సగౌరవంగా తోడ్కుని రండి. ఆయన రాకతో గాని ఈ యజ్ఞం పరిపూర్ణం కాబోదు అన్నాడు. అపథ్య రోగికి ఔషధంలాగా దధీచి మాటలు దక్షుని బుద్ధికి ఎక్కలేదు. ఆ సమయంలో మూఢబుద్ధి క్రూరదృష్టి గలవాడైన దక్షుడు చిరునవ్వును నటిస్తూ ఇలా అంటున్నాడు. ఓ దధీచి, జగత్తుకు విష్ణువే ఆధారం కదా. సనాతన ధర్మం ఆయన ముందే ప్రతిష్ఠితమై ఉన్నది కదా. యమని యందు వేదాలు, యజ్ఞాలు, వివిధ కర్మలు, కర్మ ఫలాలు సర్వము ప్రతిష్ఠితమై ఉన్నాయో అట్టి విష్ణువు వచ్చి ఉన్నాడు కదా. లోక పితామహుడైన ఈ విధాత వేదోపనిషత్తు సర్వశాస్త్ర సమాలీకుడై సమాకలితుడై ఇక్కడే ఆసీనుడయ్యాడు కదా. బృందారక సంసేవ్యుడైన ఇంద్రుడు ఇక్కడే ఉపవిష్టుడయ్యాడు కదా. అతను కూడా వచ్చి కూర్చున్నాడు కదా. యజ్ఞానికి యోగ్యమైన వారు శాంతులు, సత్పాత్రులు, వేదార్థ సత్తత్వజ్ఞులు, దృఢవ్రతులు అయిన వీరందరూ వచ్చారు కదా. ఇక్కడ రుద్రుతో మనకేం ప్రయోజనం? అతను కులగోత్రాలు, తల్లిదండ్రులు లేని ఏకాకి, శ్మశానవాసి, పిశాచాలకు ప్రభువు. ఇక సతీ విషయం అంటావా? తండ్రి గారు కదా అని బ్రహ్మ ప్రేరేపించగా అతనికి కన్యాదానం ఇచ్చాను అంతే. ఇలాంటి మాటలు మరెప్పుడూ చెప్పకు, మరెక్కడా కూడా చెప్పకు, సరేనా? మీరందరూ కలిసి నా యజ్ఞాన్ని సఫలీకృతం చేసి నన్ను కృతార్థం చేయండి అన్నాడట దక్షుడు. దక్షుడి అజ్ఞాన పలుకులకు చింతించి దధీచి, శివుని లేని ఈ యజ్ఞం అయజ్ఞంగా మారింది, భవిష్యత్తులో ఇక్కడ వినాశనం జరగబోతున్నది అని చెప్పి అక్కడ నుండి నిర్గమించాడు, అనగా వెళ్ళిపోయాడు. అతని వెంట శివభక్తులు కూడా వెళ్ళిపోయారట. అప్పుడు దక్షుడు వెకిలిగా నవ్వుతూ ఇలా అంటున్నాడట. శివప్రియుడైన దధీచి అట్టి వారైన ఇతరులు ఈ అధ్వర ప్రాంగణం నుండి నిష్క్రమించారు. ఇది నాకు అంతా శుభమే.
మూర్ఖులను, మిథ్యావాదులను, వేదబాహ్యులను, దురాచారులను యజ్ఞకర్మలోకి రానియకూడదు కదా. మన యజ్ఞం సఫలం చెయ్యండి, యజ్ఞాహుతులను ఇవ్వడం ప్రారంభించండి ఋషులారా అన్నాడట దక్షుడు. హరి ఓం తత్సతు. ఇంతటితో దక్షయజ్ఞ ప్రారంభము అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షయజ్ఞానికి సతీదేవి వెళ్ళుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.